కొన్ని వైరల్ అయితే ఆడియో రికార్డ్స్ కానీ అట్లా దాని మీద దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానండి నేనైతే మా పేరు కానీ మా కుటుంబ సభ్యుల పేరు మీద కానీ ఎటువంటి అవినీతి పాల్పడినా కానీ ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలే తీసుకుంటామని అధికారులకు కానీ పోలీస్ సిబ్బంది వారికి కానీ చాలా క్లియర్గా మనం చెప్పడం జరిగింది మనం చూసుకుంటే ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా ప్రతి చిన్నది కూడా దాన్ని భూతద్దంలో పెట్టి చూపించి ఎటువంటి ఆధారాలు లేకుండా అసత్య ప్రచారాలు మాత్రం చాలా చేస్తున్నారు దాన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాము నినగానే మొన్న వచ్చిన ఆడియోలు ఇవన్నీ కూడా మేము ఎంక్వైరీ చేయమని చెప్పాము ఖచ్చితంగా మా పేర్లు వాడుకొని ఎస్పెషలీ ఎమ్మెల్యే గారి తాలూకానో లేకుంటే ఇంట్లో వాళ్ళ సంబంధించిన వాళ్ళు చెప్పారని చెప్పో ఏది ఉన్నా కానీ ఆరు మండలాల అధికారులకి డిస్టిక్ అధికారులకి చాలా క్లియర్గా కూడా మనం చెప్పడం జరిగింది అది ఎంతటి వారైనా కూడా ఉపేక్షించేది లేదని కూడా మేము చాలా క్లియర్గా చెప్తా ఉన్నాము చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి సుపరిపాలన అందించడానికి మాలాంటి యువతులకు అవకాశం కలిగించడం జరిగింది ఒక దళిత కాన్స్టిట్యుయెన్సీలో ఎంతటి ఇబ్బందులు పెడుతున్నారో మీరు అందరూ చూస్తున్నారు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతిపక్షంలో కూడా ఒక మహిళనైనటువంటి నన్ను ఎక్కడా కూడా ఏమంటారు సరిగ్గా పనిచేసే విధంగా ముందుకెళ్లే సమయంలో ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇండస్ట్రీస్ అందరి కూడా రావడం జరుగు ఉంది దావోస్ పర్యటన ముఖ్యమంత్రి గారి దావోస్ పర్యటన చాలా విజయవంతంగా జరిగిన సందర్భం ఇప్పుడు చూస్తా ఉన్నాము సో అవన్నీ డైవర్ట్ చేయడానికి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఇలా ఆరోపణలకి అన్ని తెరలేపుతా ఉన్నారు ఖచ్చితంగా దాన్ని కూడా ఖండిస్తా ఉన్నాము అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది ఎవరైతే తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా ఒకవేళ వాళ్ళు చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ఉపేక్షించే లేదు ముఖ్యంగా ఇసుకకి సంబంధించి ఎక్కడైతే అక్రమంగా ఇసుక తరలిస్తా ఉన్నారో ఏడు నెలల నుంచి కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఏ స్టేషన్లో చూసినా చిన్న చిన్నగా నన్ను ఎవరు పట్టుకుంటారులే అనే ఉద్దేశంతో చాలా మంది చేస్తున్నారు దాన్ని మన దృష్టికి వచ్చినప్పటికల్లా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద రిపోర్ట్ రాయండి అని కూడా మనం చెప్పడం జరుగుతూ ఉంది అలాగే పోలీస్ సిబ్బంది వారు కూడా చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ తో ఎంతటి వారైనా అది నేను చెప్పినా ఇంకోరు చెప్పినా అన్నా కూడా విన వినపించుకోకుండా వాళ్ళ మీద చిన్న చర్యలు తీసుకోవాలని కూడా మనం ఆదేశించడం జరిగింది అలానే జరుగుతున్నాయి మీరు మొన్న చూసుకున్న ఆడియో ప్రకారంగా అయితే అధికారి చాలా క్లియర్ గా చెప్తున్నారు అది ఎంతటి వారైనా అంటే నా పేరు వాడుకొని ఇష్టానుసరంగా అట్లాంటి అక్రమాలకు పాల్పడుతున్నారు అది కూడా ఒక రాజకీయ కోణంగా నన్ను మమ్మల్ని కానీ మా కుటుంబ సభ్యుల్ని కానీ డిఫేమ్ చేయడానికి కా చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి తర్వాత అధికారులందరికీ కూడా మీడియా పూర్వకంగా తెలియజేస్తా ఉన్నాము ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా అక్రమాలకు తావు లేకుండా మీరు అందరు కూడా చేయాలి ఖచ్చితంగా ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందని మేడం చెప్పారని చెప్పాను ఏది కూడా మీరు నన్ను క్లారిఫై చేసుకోకుండా మాతో మాట్లాడకుండా ఎవరికి కూడా అనుమతులు ఇవ్వద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు మనం చర్యలు తీసుకుంటున్నామండి మీరు అన్ని ఎక్కడ ట్రాక్టర్ వెళ్ళినా మీరు దయచేసి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి స్థానిక పోలీస్ స్టేషన్ లో మేము ఖచ్చితంగా సిఐ గారి దృష్టికి తీసుకెళ్ళండి ఎట్టి పరిస్థితుల్లో మేము దాన్ని సీజ్ చేసేకైనా ముందుకెళ్తాం ఎక్కడ కూడా మనకి రీచ్ శాంక్షన్ అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా దాని మీద లీగల్ ఆర్డర్స్ ఇంకా రాలేదు కాబట్టి నియోజకవర్గంలో ఎక్కడా కూడా మనము ఇసుక చేసే పరి పరిస్థితి లేదు ఊర్లలో ఎవరైతే ఇల్లులు కట్టుకుంటున్నారో ఇప్పుడు రోడ్లు వేసుకుంటున్నారు సీసీ రోడ్లు జరుగుతూ ఉన్నాయి గవర్నమెంట్ పనులు జరుగుతూ ఉన్నాయి అటువంటి వాటిలకి మనం ఎంఆర్ఓ ద్వారా కొంచెం పర్మిషన్స్ తీసుకొని వాళ్ళ కోసమే ట్రాక్టర్ల రూపంలో అక్కడికక్కడ ఏ ఊరికి ఆ ఊరి దగ్గరగా మనము అలవెన్సెస్ ఇస్తున్నాం తప్పించి ఎక్కడా కూడా నియోజకవర్గం దాటి చేసే ఇసుక మాత్రం మనము ఎక్కడా కూడా అలౌట్ చేయలేదండి అవేమన్నా మన దృష్టికి వస్తే ఖచ్చితంగా చర్యలు